తర్వాత ఇప్పుడు గురజాడ అప్పారావు గురుగారు గురు అప్పారావు నుంచి గురువుగారు కూడా చాలా పద్యాలు రాశారు. మా తాతగారు చదువుకున్నాను, మా తాతగారికి మంచి పేరు ఉందని ఆయనతో కలిశారని రాశారు. ఆ పద్యాలు చూసి ఇందులో పెట్టాలి అనుకుంటూ ఈయన యొక్క రాసినటువంటి కాలం ఇన్ని ఆలోచిస్తే ఏం తెలుస్తుంది, ఆనాటి కాలం యొక్క ప్రభావాన్ని గురువుల్లో ఉన్నాయని కనిపిస్తుంది. అందుకే చెప్పడం ఏనాటి కావ్యం అన్నీ కూడా ఆ ఒక్కడొకరు చేసి అన్ని రకాలు కూడా ఇందులో చేశారు గురువుగారు. ఒకడు ఒకరు అందిపుచ్చుకున్నారు, కానీ అన్ని రకాలు ఇందులో ఆకళింపు చేసుకుని ఆయన కవితలో గుమాళింపు చేసి బాగా రాశారు. అది ఆయన విశేషం. ఎవరిని విడిచిపెట్టకుండా అందరిని గౌరవిస్తూ రాశారు. గురజాడ అప్పారావు గారు పద్దెనిమిది వందల అరవై రెండు పంతొమ్మిది వందల పదిహేను వారు. ఈయన పుట్టింది పది ఇరవై ఒకటి తొమ్మిది పద్దెనిమిది అరవై రెండు, మరణం ముప్పై పదకొండు పంతొమ్మిది వందల పదిహేను. స్థలం కాకుండా స్వ సొంత ఊరు విజయనగరం. జననీ జనకులు తల్లిదండ్రులు కౌశల్యమ్మ, వెంకటరామరాజు రామరాజు రామదాసు ఇద్దరు కూడా బిరుదులు అంటే ఆధునిక యుగకర్త, కవిశేఖర బిరుదులు, నవయుగ వైతాళికుడు, అభ్యుదయ కవితా పితామహుడు. ఓహ్, ఎన్ని బిరుదులు వస్తున్నాయి చూడండి. ప్రసిద్ధి గొప్ప సంఘ సంస్కర్త, గురుగారు కూడా సంఘ సంస్కర్త. ఈయన కూడా కవితా పితామహుడు పేరు. ఈయన కవులతో వస్తే ఈయనకి యుగకర్తగా పేరు వచ్చింది. శ్రమయుగంలో మనం గురువుగారి పేరే చెప్పుకోవచ్చు. శ్రమయుగ ఆధునికత అయితే ఇప్పుడు అందరూ శ్రమలే వస్తున్నారు గురువులందరూ కూడా. ప్రసిద్ధి గొప్ప సంఘ సంస్థ, గొప్ప దేశభక్తుడు, మానవతావాది, వ్యవహారిక భాష ఉద్యమకారుడైన ప్రబోధం ప్రేమే పరమమతం, అందరితో ప్రేమతో ఉండాలని చెప్పాడు. సృష్టి ముత్యాసరాలు మాత్రా ఛందస్సు రాశారన్నమాట. సృష్టి అనే పుస్తకంలో రచనా శైలి సరళంగా ఉండేది. రచనలు ఏంటి? కుక్ ఆంగ్ల రచన, రెండు దేశభక్తి, నీలగిరి పాట పంతొమ్మిది వందల తొమ్మిదిలో రాశారు. కన్యాశుల్కం పద్దెనిమిది వందల తొంభై ఏడులో రాశారు. ముత్యాసరాలు పంతొమ్మిది వందల పదిలో రాశారు. కథానికలు దిద్దుబాటు పంతొమ్మిది వందల పదిలో. దేవుడు దేవుళ్ళారా మీ పేరేంటి, బాగుంది పేరు. మతం విమతం మూడు నాలుగు సంఘ సంస్కృత హృదయం, మెటిల్దా మెటిల్దా అనేటువంటి పెద్ద మసీదారు, ఇలా పుస్తకాలు రాశారు. అనువాద నాటకాలు కొండు భట్టీయం, బిలఘనీయం, సంస్కృత రచనలు మాటల మబ్బులు, పుష్ప పుష్పలావికలు, మెరుపులు, సుభద్ర అసంపూర్ణంగా ఉంది. ఋతుశతకం కొన్ని రాశారు. ఆధునిక భావాలతో ఇంకా ఎలా ఉంది? ఆధునిక భావాలతో వ్యవహార భాషతో కొత్త భాషతో రచన చేసిన కవి గురజాడ అప్పారావు గారు. వాడుక భాషగా తెలుగు వికసించడానికి వెలుగుబాటు వేసిన కవి గురజాడ అప్పారావు గారు. తెలుగులో సంఘ సంస్కరణను దారి చూపే రచనలు చేసినవి ధీశాలి గురజాడ అప్పారావు గారు. ప గురజాడ రచనలో ప్రసిద్ధమైంది కన్యాశుల్కం. తెలుగు మొట్టమొదటి కథానిక దిద్దుబాటు పంతొమ్మిది వందల పదిలో రాశారు. ఆధునిక తెలుగు కథానికలకు మొట్టమొదటి వాడు ఆద్యుడు ఈయనే గురజాడ అప్పారావు. పంతొమ్మిది వందల తొంభై మూడులో గురజాడ వారి కన్యాశుల్కం నాటకంలో శతాబ్ది ఉత్సవాలు కూడా బాగా జరిగాయి. అవును, గురజాడ అప్పారావు రచనా శైలి సగటు పాఠకులు నిఘంటువుల సహాయం లేకుండా చదువుకొని ఆనందించే సరళీతలు హాస్యంగా బాగుంటుంది, హృదయాన్ని రంజింపజేస్తుంది.
గురజాడ అప్పారావు గారు నవయుగ వైతాళిగా చాలా నవయుగ వైతాళికుడిగా చాలా ప్రసిద్ధి పొందాడు, ఖ్యాతి పొందాడు. గురజాడ వారి దేశభక్తి గేయాన్ని సమస్త ప్రపంచ మహాజనులు జాతీయ గీతంగా చెప్పుకుంటారని శ్రీశ్రీ అభివర్ణించాడు. గిరీశం గిరీశం మధురవాణి స్పాత్రులు గురజాడ కన్యాశుల్కంలోనిదే. కన్యక అనే పాఠ్యభాగం గురజాడ వారి ముత్యాలసరాలోనిదే పాఠం ఉంది కదా. గురజాడ వారి ముత్యాలసరాలోని ఛందోరీతి మిశ్రగతి ఇలా చెప్పుకుంటూ ముత్యాలసరాలు అన్న మాత్రా ఛందస్సులో మొట్టమొదటి మూడు పాదాల్లో మూడు నాలుగు మూడు నాలుగు పద్నాలుగు మాత్రలు ఉంటాయి. ముత్యాసనం పద్యం చివరి పాదం నాలుగో పాదంలో ఏడు నుంచి పద్నాలుగు మాత్రలు ఉంటాయి. విశేషం అది. పంచం పద్దెనిమిది వందల తొంభై రెండులో జగన్నాటక విలా విలాసిని సభ వారి చేత విజయనగరంలో కన్యాశుల్కం మొట్టమొదట ప్రదర్శించబడింది. తర్వాత.